ఆత్మీయ సమావేశానికి హాజరైన ప్రతి సోదరుడికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, స్వర్గీయ ఎన్టీ రామారావు గారు చాలా పట్టుదల మనిషి, ఏదన్నా అనుకుంటే సాధించగలిగే సమర్థత కలిగిన వ్యక్తి. చదువుకునే రోజుల్లో కూడా ఆయన కృష్ణా జిల్లాలో వాళ్ళ ఊరు నుంచి సైకిల్లో వచ్చి చదువుకునేవాడు, నిమ్మకూరు నుంచి. అట్లా చదువుకొని పట్టుదలగా ఏదో ఉద్యోగం, సబ్ రిజిస్ట్రార్ ఉద్యోగంలో చేరి సబ్ రిజిస్ట్రార్ ఉద్యోగం చేస్తూనే ఆయన మా సినిమా ఫీల్డ్లోకి పోవాలనే ఒక మంచి ఆలోచనతో దానికి రాజీనామా చేసి సినిమాలలో చేరడం జరిగింది. సినిమాలలో అంచెలంచెలుగా ఎదుగుతూ వచ్చినాడు. ఈ రాష్ట్రంలోనే కాదు, తమిళనాడులో కాదు, కర్ణాటక కాదు, ఎక్కడ చూసినా కూడా స్వర్గీయ ఎన్టీ రామారావు గారు అంటే విపరీతమైన కృష్ణుడుగా, రాముడుగా, రకరకాల వేషాల్లో ఆయన దుర్యోధనుడుగా, ఎన్నో రకాల వేషాలలో ఆంధ్రప్రదేశ్ ప్రజల మనసును ఆకట్టుకున్నాడు ఆయన. అటువంటి నటనా సార్వభౌముడు ఆయన, గొప్ప వ్యక్తి నటనలో. ఆ నటన నటనలో ఉండబడిన పరిస్థితుల్లో అప్పుడు పంతొమ్మిది వందల ఎనభై మూడుకు ముందు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. ఆ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండేటప్పుడు ఈయన అప్పుడు ఉండబడిన ముఖ్యమంత్రితో ఏదో ఒక రాజ్యసభ సీటు కావాలని పోయి అడిగినాడు. రాజ్యసభ సీటు కావాలని పోయి అడిగితే ఏదో ముందు ఇద్దామన్నారు, మళ్ళీ తిరస్కరించినారు. తిరస్కరించినారు కాబట్టి ఆయన ఒక పట్టుదల బట్టి ఒక ప్రతిన పొందినాడు. ఈ రాష్ట్రంలో పార్టీని స్థాపించి పార్టీని అధికారంలోకి తీసుకొని వచ్చి వీళ్ళందరినీ అందరినీ ఎందుకు నేను యాచించడము, నేనే ముఖ్యమంత్రి అయ్యడం అనే మంచి నిర్ణయం తీసుకొని పంతొమ్మిది వందల ఎనభై రెండులో పార్టీని స్థాపించినాడు. ఆ పార్టీ స్థాపించినాడు ఎందుకంటే సినీ ఫీల్డ్లో ఉన్నాడు కాబట్టి సినిమా ఫీల్డ్ అంతా కూడా ఆయనకు బాగా ఉపయోగపడింది. జీవితంలో అన్ని రకాల సినీ ఫీల్డ్ను ఉపయోగించుకుంటూ ఆయన నటన సార్వభౌమత్వాన్ని ప్రజలకు అందిస్తూ రాజకీయాలలో కూడా అగ్రగామిగా ఆయన తయారైనాడు. రాత్రి పగులు అనే భేదం లేకుండా పార్టీని స్థాపించిన తర్వాత రాత్రిపూట రాష్ట్రం అంతా వ్యాన్లోనే తిరిగి, అప్పుడు సమైక్య ఆంధ్ర రాష్ట్రం, ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రం కాదు, అది తెలంగాణ మనం కలిసిన రాష్ట్రంలో రాత్రి పగుళ్ళు తొమ్మిది నెలలు విపరీతమైన పర్యటన చేసినాడు. చేసి రాత్రి పగుళ్ళు బస్సులోనే పండుకోవడము, బస్సులోనే ఆయన ప్రయాణం చేయడం బస్సులోనే. ఆ మాదిరిగా రాష్ట్రం అంతా తిరిగి పార్టీని బలోపేతం చేసి ఆయన తెలుగుదేశం పార్టీని స్థాపించిన తర్వాత ఆ తెలుగుదేశం పార్టీని రాష్ట్రమంతా తిరిగి ఎక్కడ చూసినా కూడా వాడవాడల రోడ్లన్నీ కూడా జిల్లాలు జిల్లాలంతా చుట్టుముట్టినాడు.
ఆ కారణంగా ప్రజల్లో ఆయన నట సార్వభౌముడుగా ఎన్నో రకాల వేషాలు వేసిన ప్రజల మనసును ఆకట్టుకునే వ్యక్తిగా ఎక్కడ పోయినా కూడా ప్రజలు బ్రహ్మరథం పెట్టారు. ఎన్టీ రామారావు వస్తున్నారంటే రాత్రి మగులు కాచుకునేవాళ్ళు. ఒక్కొక్కసారి పది గంటలు ఆలస్యం అవుతా ఉండేది. పది గంటలు ఆలస్యం అవుతున్నా కూడా ఆడోళ్ళు, మగోళ్ళు, పిల్లలందరూ కాచుకుని ఉండేవాళ్ళు. ఆయన అటు పార్టీ స్థాపించినాడని అంటానగానే ప్రజల్లో ఒక విపరీతమైన అభిమానము, క్రేజ్ పుట్టుకొచ్చింది. ఆ క్రేజీ అభిమానాన్ని ఆయన రాష్ట్ర వ్యాప్తంగా తిరిగి దాన్ని క్యాచ్ చేసుకున్నాడు. చేసుకొని పార్టీని స్థాపించినాడు. పార్టీలో ఆయన పంతొమ్మిది వందల ఎనభై మూడులో టికెట్లు ఇచ్చేటప్పుడు ఎవరికి బస్సు కండక్టర్లకు టికెట్లు ఇచ్చినా గెలిచినారు. మన చిత్తూరు జిల్లాలో ఆయన ఒక ఆయన ఉన్నాడు బస్సు కండక్టర్, బగ్గిడి గోపాల్. ఈ మాదిరిగా ఎందుకంటే అప్పుడు కొత్తగా పార్టీ పెట్టిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ఏమో ఇదేమవుతుంది లేయా, ఇదే చంద్రబాబు అన్నాడు, దాంతో ఏమవుతుంది మా మామ పెట్టిన పార్టీతో అని నేను కాంగ్రెస్లోనే ఉండి పోటీ చేసినాడు ఎనభై మూడులో చంద్రబాబు. ఆయన మీద వెంకటరామనాయుడు అనే ఒక ఆయన, ఒక పెద్ద వయసు అరవై డెబ్బై సంవత్సరాల వయసు కలిగిన ఆయన్ను ఎన్టీ రామారావు పోటీ పెట్టించినాడు. పోటీ పెడితే చంద్రబాబు ఓడిపోయినాడు. ఓడిపోయినాడు తర్వాత ఓడిపోయిన తర్వాత ఎన్నికల్లో పార్టీ విపరీతమైన మెజారిటీతో అధికారంలోకి వచ్చింది. ఆ అధికారంలో ఎవరెవరో కొత్త మంత్రులు, మన కడపలో రామ్మోహన్ రెడ్డి కూడా మంత్రి అయినారు. టికెట్ ఎవరికి ఇచ్చినా కూడా గెలిచినారు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ స్థాపించిన టైం కానీ, ఎన్టీ రామారావు గారి మీద ఉండబడిన విపరీతమైన అభిమానం కానీ, ఇవన్నీ కలిసికట్టుగా వచ్చి ఎన్టీ రామారావును ముఖ్యమంత్రి చేసినాయి. పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినాడు. ఏదైతే పట్టుదలగా ఆ రోజు నాకు రాజ్యసభ సీటు లేకపోతున్నారు కాబట్టి నేను పట్టుదలగా తిరిగి రాష్ట్రమంతా కూడా పార్టీ పెట్టి ముఖ్యమంత్రి కాగలిగినాడు. అటువంటి గొప్ప నాయకుడు. అతను చాలా మొండితనం, తను అనుకునేది చేయాల. ఆయన శరీర దైనందిన కార్యక్రమాల్లో రాత్రి తొమ్మిదిన్నర పదికి లోపల పండుకుంటే పొద్దున్న రెండు మూడు గంటలకు లేస్తాడు. ఆయన పట్టుదల చేస్తాడు, పెద్ద వ్యాయామం చేస్తాడు, గంట గంటన్నర, నాలుగున్నర ఐదుకు ఐదున్నరకే బాగా భోంచేస్తాడు. అప్పుడు ఐదు ఐదు ఐదున్నర నుంచి రండి అంటే అంటాడు ప్రజల్లో ఉంది కూడా. నేను కూడా పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఎమ్మెల్యే అయిన ఆయన ఆశీర్వాదం వలన అప్పుడు రమణారెడ్డి గారు ఇప్పుడు ప్రొద్దుటూరులో ఎనభై మూడులో టికెట్ ఇచ్చింది.